ఫర్ ఎగ్జాంపుల్, మనం సాత్విక ఆహారం తీసుకున్నాం అనుకోండి, ఇదిగో ఇలా హెల్తీగా కనిపిస్తాం. అదే మనం తీసుకున్నటువంటి ఆహారం బాగున్నా నిద్ర సరిగా లేకపోతే ఇదిగో మనం ఈ విధంగా కనిపిస్తాం. అదే మనం తీసుకున్నటువంటి ఆహారంలో విటమిన్ లోపం ఉందనుకోండి, ఇదిగో ఈ విధంగా కనిపిస్తాం. అదే మనం తీసుకున్నటువంటి ఆహారంలో ప్రోటీన్ లేదనుకోండి, ఇదిగో ఈ విధంగా కనిపిస్తుంది. అదే మనం తీసుకున్నటువంటి ఆహారం జంక్ ఫుడ్ అయితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ పిజ్జాలు, బర్గర్లు, ఆయిలీ ఫుడ్, చీజ్, దాంతోపాటు ప్రాసెస్డ్ ఫుడ్స్, ఇవి ఎప్పుడైతే తీసుకుంటామో వాటిల్లో ఉండేటువంటి ట్రాన్స్ ఫ్యాట్ మన శరీరంలో ఉండేటువంటి హార్మోన్లపై పనిచేసి సమతుల్యతను దెబ్బతీస్తూ ఉంటాయి. అప్పుడు మనకి థైరాయిడ్, ఒబెసిటీ వస్తే ఇదిగో ఇలా ఉంటాం. ఈ ఎంటైర్ ఆహార నియమావళి మనకి ఏం సూచిస్తుంది అని అంటే, మన పెద్దవాళ్ళు చెప్పినట్లు ఆరోగ్యమే మహాభాగ్యం. అలాగే మన ఆయుర్వేద గ్రంథాల్లో సరైన నిద్ర, సరైన ఆహారం, సరైనటువంటి మానసిక ప్రశాంతత ఉంటే జీవితంలో అంతకు మించినటువంటి సంపద రహస్యం ఇంకేది ఉండదని మనకు సూచిస్తుంది.